తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాచపల్లి సాగర్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని స్థానిక మోత్కులగూడెం చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వారికి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మాట్లాడుతూ పౌరులందరికీ సమాన హక్కులు, సామాజిక న్యాయం వర్తించేలా గొప్ప రాజ్యాంగాన్ని రచించి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి చివరి శ్వాస వరకు పోరాడిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి మైస సాంబయ్య, రాష్ట్ర కార్యదర్శి బత్తుల పాండు, జిల్లా ప్రధాన కార్యదర్శి రాసపల్లి వంశీ, జిల్లా కార్యదర్శి సలికంటి సతీష్, దళిత నాయకులు వరలపల్లి నాగరాజు, మైనారిటీ నాయకులు మహమ్మద్ సజ్జు, పాతకాల సంపత్, మండల నాయకులు కవ్వంపల్లి నవీన్, పాతకాల ప్రవీణ్, రాచపల్లి శ్రీనివాస్, శనిగరపు మహేష్, రాచపల్లి కళ్యాణ్, చంద్రగిరి రజనీకాంత్, చెరుకు వసంత్, శశికుమార్ తదితరులు పాల్గొన్నారు.
రోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ మరియు తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున జమ్మికుంట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి ఈరోజు పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ ఈ భారతదేశ ప్రజాస్వామ్యం కోసం, భారత రాజ్యాంగం కోసం ఈరోజు కుల మతాలకు అతీతంగా అన్ని కులాలు, అన్ని మతాలు ఈరోజు స్వేచ్ఛగా బతుకుతున్నాయంటే, జీవిస్తున్నారంటే ఈరోజు అంబేద్కర్ గారి భిక్ష పెట్టిన భిక్ష అని చెప్పి మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ దేశంలో మనువాదులు ఏ రోజైతే దూరిరో ఆ రోజుకెళ్ళి కూడా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఆయన చేసిన కృషిని పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అందకుండా చేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనమంతా కూడా సంఘటితమై భారతదేశంలో పుట్టిన ప్రతి ప్రతి ఒక్క పౌరుడు కూడా సమానమనే విధానాన్ని ప్రతి ప్రజలకు తీసుకుపోయి ఆ ప్రజలను అవగాహన కల్పిస్తూ మన భారత రాజ్యాంగాన్ని వర్ధిల్లే విధంగా భారత రాజ్యాంగాన్ని ఎవరు కూడా కూని చేయలేరని చెప్పి మనం భారతదేశ ప్రజానికానికే కాదు ప్రపంచానికి మరొకసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉందని.
అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారికి నివాళులు అర్పించడం ఎందుకనంటే నేడు ప్రపంచ స్థాయిలో భారతదేశ కీర్తిని చూపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు. వారు రచించిన రాజ్యాంగం నేడు వార్డు మెంబర్ స్థాయి నుండి రాష్ట్రపతి స్థాయి వరకు కూడా ఆచరణలో ఉన్నదనంటే అది కేవలం భారత రాజ్యాంగానికే చెందుతుంది. అటువంటి భారత రాజ్యాంగం నేడు కుహానా శక్తులు, మత శక్తులు ఏం చేస్తున్నాయంటే తత్వ పార్టీలు ముందుకొచ్చి భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే విధంగా చర్యలు చేస్తా ఉన్నారు. కానీ వారి రోజులు ఎప్పటికీ కొనసాగవు.
సిద్ధాంతాన్ని పురస్కరించుకొని జమ్మికుంట మండలం లోపల తెలంగాణ అంబేద్కర్ సంఘం మరియు దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాన్ని రంగరించి భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామాన తీసుకువెళ్ళి ఇదే అదేవిధంగా మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడడం కోసం బీజేపీ మతతత్వ పార్టీలు రాజ్యాంగాన్ని అమలు చేయకుండా మనువాదాన్ని అమలు చేసే విధం ఉన్నది. కాబట్టి దళితులు మేల్కొని ఈ యొక్క వారి కుట్ర తిప్పుకొట్టాలని ఈ యొక్క అంబేద్కర్ గారి సాక్షిగా జై భీమ్.